హలో నమస్తే, నేను మీ Priya ప్రత్యూష. ఈరోజు అరటి పువ్వు ఎలా క్లీన్ చేసుకుని వంటలు యూజ్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. ముందుగా చేతులకి ఆయిల్ రాసుకోవాలండి. ఈ ఫ్లవర్స్ అనేవి మనం తీసేసుకోవాలి. చూసారు కదండి, ఫ్లవర్స్ తీసుకున్నాం. అండ్ ఇందులో మధ్యలో చూసారు కదా, ఇలా బడ్లా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, అది తీసేసుకోవాలి. అండ్ ఇక్కడ చిన్న లేయర్ ఉంటుందండి, అది కూడా మనం తీసేసుకోవాలి. తీసేసుకుని వాటర్లో వేసేసుకోవాలి. అరటి పువ్వు లోపల ఎలా వస్తుందండి, దీన్ని కూడా కట్ చేసుకుని మనం కర్రీలోకి యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకోవాలండి. అరటి పువ్వు అనేది ఉడకబెట్టుకోవాలి మనం. అరటి పువ్వు ఉడుకుతున్నప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. అరటి పువ్వు వేపుడులోకి తాలింపులు అనేవి పక్కన పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ తీసుకోవాలండి. ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. తాలింపులు వేసుకోవాలండి. వేయించుకోవాలండి. వేగిపోయాక కొద్దిగా ఇంగు వేసుకోవాలి. అరటి పువ్వు అనేది వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకోవాలండి. ఇందాక మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. బాగా వేగనివ్వాలి. అరటి పువ్వు వేయించుకున్నాం కదండి, ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కొబ్బరి వేసుకున్నాం కదండి, ఇప్పుడు స్టవ్ అనేది మంట చిన్నది చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా వేయించుకుంటే రెడీ అయిపోద్దండి. Aratipuvvu kobbari fry ready. చూసారు కదండి, కర్రీ అనేది ఫ్రై అనేది వేగిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.